Kathamanjari రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెల శ్రావ్య సంచిక. కథ పల్లె పిలుపు. కలం వసుంధర, గళం వెంపటి కామేశ్వరరావు. జన్మదిన సంచిక రెండు వేల ఇరవై నాలుగు పల్లెకు పోదాం కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ పల్లె పిలుపు. దైవత్వానికి ముఖ్య రూపాలు రెండు, ఒకటి ప్రేమ, రెండు నిష్కల్మషత్వం. అవి అందరికీ అందుబాటులో ఉండాలని మొదటిది అమ్మలోనూ రెండోది పల్లెలోనూ నింపాడు దేవుడు. రాజు మల్లేశం ఇద్దరూ దేవుణ్ణి నమ్మరు. అయితే వాళ్ళ మధ్య అంతవరకే పోలిక. మల్లేశం పేదవాడు, రెక్కాడితే కాని డొక్కాడదు. రాజు ధనికుడు, రెక్కాడనప్పుడు డొక్కాడుతూనే ఉంటుంది. ఇద్దరివి మూలాలు పల్లెల్లోనే. రాజుకి ఆ మూలాలు ఇంకా మిగులున్నాయి పొలాలుగా. మల్లేశం మూలాలైన పొలాలు పోయి భుజాలకు తగులుకున్నాయి హలాలుగా. రాజు పొలాల్ని అయిన వాళ్లకు అప్పగించి కాసులు పండించాలని పట్నం వచ్చాడు. మల్లేశం హలాల్ని భుజాల నుంచి దింపి ఏదో బావుగుందామని పల్లె వదిలాడు. రాజు వ్యాపారం మొదలెట్టాడు. ఏడాదిలోనే కొంతెత్తు ఎదిగాడు. అప్పుడో వ్యాపారస్తుడి కూతురు రాజుకి ఇల్లాలయ్యింది. దాంతో రాజు అంతెత్తు ఎదిగాడు. తమ కోసం పెద్ద ఇల్లు కట్టాడు. తమను సేవించుకునే వాళ్ల కోసం పెరట్లో బుల్లి ఇల్లు కట్టాడు. ఆ ఇంటికి ఆశపడి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. కానీ రాజు ఆశించిన మేరకు సేవల్ని అందించలేక వెళ్ళగొట్టబడుతుంటారు. పెద్దింట్లో రాజు కొనసాగుతున్నాడు. బుల్లింట్లో రెండేళ్లలో నలుగురు మారారు. పట్నం వచ్చిన మల్లేశానికి అడపాదడపా పనైతే దొరికింది. కానీ ఎంత తిరిగినా ఉండటానికి చోటు దొరకలేదు. తనలాగే చోటు కోసం తిరుగుతున్న సీతని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాక మల్లేశానికి నిలువ నీడ అవసరం తెలిసింది. చెట్టు కింద ఉందామంటే ఆ నీడ నాదని అద్దె అడుగుతాడు ఒకడు. రోడ్ల పక్క నడకదారిలో నడుం వాల్చితే దానికి అద్దె అడిగే ఓ యజమాని ఉంటున్నాడు. రైల్వే ప్లాట్ఫారం మీద ఉందామని అనుకుంటే దానికి రోజువారీ టికెట్ ఉంది. అనుకోకుండా ఓ రోజు రాజుకి మల్లేశం దొరికాడు. ఐదో వాడుగా మల్లేశానికి రాజు బుల్లింట్లో స్థానం దొరికింది. అప్పుడు సీతకి గవర్నమెంట్ క్వార్టర్స్ దొరికినంత సంబరం కలిగింది. రాజుది డూప్లెక్స్ హౌస్. పైన కింద కలిపి ఆరు గదులు, నాలుగు బాత్రూములు, రెండు హాల్సు ఉన్నాయి. ఉండేది మాత్రం రాజు, అతడి భార్య రాణి అంతే. మల్లేశం ఉండే బుల్లింట్లో చిన్న పడక గది, దానికి జతగా ఒక్క మనిషి పట్టేటంత చిన్న స్నానాల గది, పడక గది నానుకుని చిన్న వసారా, అదే వంటకి భోజనాలకి వాడుకోవాలి. పెద్దింటికి రాజు వనమాలి, మల్లేశం తోటమాలి, రాణి కథానాయక, సీత సేవిక.
ఆ ఇల్లు రాజు రాణిల వైభవానికి, మల్లేశం సీతల దాస్యానికి. పాండవులకు దాస్యం అజ్ఞాతవాసమైతే మల్లేశానికి దాస్యమే జీవితం. రాజు సంపాదనతో డబ్బుకు డబ్బు, ఇళ్లకు ఇళ్ళు మలుస్తూ అతడి వైభవం నానాటికి పెరుగుతోంది. మల్లేశం సంపాదనతో ఒళ్ళు అలుస్తూ అతడి భవిష్యత్తుని సుఖనిద్రలో కలలకే పరిమితమయ్యేలా ఆపుతోంది. మల్లేశం సీత సేవలకు ఒళ్ళు దాచుకోరు. లభించిన దానికి మించి ప్రతిఫలాన్ని ఆశించరు. అందుకని రాజు దంపతులు మల్లేశం దంపతుల్ని జీతం పెంచకపోతేనే మాటలతో మెచ్చేవారు. నీడనిచ్చారు, కూడు పెడుతున్నారు, మెచ్చుకుంటున్నారు. కాబట్టి మల్లేశం దంపతులకి రాజు రాణి నచ్చారు. వాళ్ళలా ఉన్నారు, మేము ఇలా ఎందుకుండాలి, దేవుడనేవాడుంటే ఇలా జరగదు కదా అనుకుంటాడు మల్లేశం. అయితే అతనికి దేవుడంటే నమ్మకం ఇప్పుడు కాదు, ఎప్పుడో పోయింది. దేశంలో పేదరికం పోవాలని, పౌరుల మధ్య అసమానత ఉండరాదని, దోపిడీ తత్వం నశించాలని రాజు ఆకాంక్ష. అందుకు తనేం చెయ్యాలనుకోడు. ఉంటే దేవుడే చేయాలని, చేయడం లేదు కాబట్టే దేవుడు లేడని అనుకుంటాడు. అంతవరకు రాజుకి మల్లేశానికి ఉన్న పోలిక ఒక్క నాస్తికత్వంలోనే. ఇప్పుడే కొత్తగా ఇంకో పోలికొచ్చింది. ఇద్దరికీ ఒకేసారి ఒకేలాంటి జబ్బు చేసింది. పని చేద్దామంటే కళ్ళు మూసుకుపోతాయి, పడుకుంటే నిద్ర పట్టదు, ఇట్టిట్టే అలసట, తలనొప్పి. ఆ జబ్బు రాణికి రాలేదు, సీతకి రాలేదు, రాజుకి మల్లేశానికి మాత్రమే వచ్చింది. రాజు ఇంటికి ఫ్యామిలీ డాక్టర్ వచ్చాడు. రకరకాలుగా పరీక్షించాడు. ఇది ప్రమాదకరమైనదేం కాదు, కానీ దీనికి కొన్ని నెలల పాటు పూర్తి విశ్రాంతి కావాలి, ప్రత్యేకమైన మందులు వాడాలి, పల్లెగాలి కావాలి అని చెప్పాడు డాక్టర్. రాజుకి తన ఆరోగ్యం ఎంత అవసరమో మల్లేశం ఆరోగ్యము అంతే ముఖ్యం. అందుకని పనిలో పనిగా మల్లేశాన్ని కూడా డాక్టర్ చేత పరీక్ష చేయించాడు. డాక్టర్ అతనికి అదే చికిత్స చెప్పాడు. నే ఇక్కడ లేకపోతే వ్యాపారంలో చాలా పనులు ఆగిపోతాయి, ఫోన్లతో కుదరని ఎన్నో డీలింగ్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడే ఉండి వ్యవహారాలు చూసుకుంటా, చికిత్స కూడా ఈ ఊళ్ళోనే చేయించుకుందుకు వీలవుతుందా అడిగాడు రాజు. డాక్టర్ కళ్ళు మెరిశాయి. ఎందుకు వీలవదు, మా నర్సింగ్ హోంలో ప్రత్యేకమైన గదులున్నాయి, వాటిల్లోకి ఏ పల్లె గాలి కావాలంటే ఆ పల్లె గాలిని పంపించచ్చు. ఆ గదులకి డిమాండ్ చాలా ఎక్కువ, అయినా నీకోసం ఒకటి రిజర్వ్ చేస్తాను. అక్కడ మంచం మీద నుండే నువ్వు బిజినెస్ వ్యవహారాలు మానిటర్ చేసుకోవచ్చు. ఎటొచ్చి మందులకి వేలల్లోనూ చికిత్సకి లక్షల్లోనూ ఖర్చవుతుంది, దానికి నువ్వు వెనకాడతావనుకోను అన్నాడు. కానీ రాజు వెనకాడుతున్నాడు తన చికిత్స గురించి కాదు, మల్లేశం గురించి.
రాజు తలుచుకుంటే డబ్బులు కొదవా? కానీ మల్లేశం తనకి ఎంత ముఖ్యమైనా అతడి చికిత్సకి లక్షలు ఖర్చు పెట్టాలంటే రాజుకి మనసొప్పదు. అలాగని మల్లేశం లాంటి వాణ్ణి వదులుకోనులేడు. ఆలోచించగా ఆలోచించగా రాజుకి తన పెదనాన్న కొడుకు సత్యం గుర్తుకొచ్చాడు. అతడు భార్య పల్లెలో ఉంటూ సొంతంగా వ్యవసాయం చేయిస్తున్నారు. అన్నీ చేయించటమే అలవాటైన వాళ్ళకి అక్కడ ఇంటి పనికి వంట పనికి మాత్రం మనుషులు దొరకటం లేదు. రాజు సత్యానికి ఫోన్ చేసి సీత గురించి చెబితే వాళ్ళు మహదానందపడ్డారు. రాజు మల్లేశాన్ని పిలిచి, డాక్టరు నీకు పూర్తి విశ్రాంతితో పాటు పల్లెగాలి కూడా కావాలంటున్నాడు. అందుకు నేను ఏర్పాటు చేశాను. పల్లెలో ఉంటున్న నా తమ్ముడు సత్యానికి ఓ వంట మనిషి కావాలి. సీతని పంపిస్తానంటే నా మాట మీద సరే అన్నాడు. నువ్వు సీత వెళ్ళి అక్కడ ఉండండి, మీకు గదిస్తారు, తిండి అక్కడే వెళ్ళిపోతుంది. నువ్వు పూర్తిగా కోలుకున్నాక ఇద్దరూ మళ్ళీ ఇక్కడికి వచ్చేద్దురుగాని అన్నాడు. మల్లేశానికి ఇది చాలా పెద్ద ఉపకారం. కృతజ్ఞతాపూర్వకంగా అతడు రాజు కాళ్ల మీద పడిపోయాడు. మల్లేశం సీత పల్లెలో సత్యం ఇంటికి వెళ్లారు. ఎనిమిది గదుల మండువా ఇల్లు. గదుల్లో బాగా చిన్న గది ఒకటి వాళ్ళకిచ్చారు. సీతకి వందనీకముంది. మాటకు మాట అనదు, వంట బాగా చేస్తుంది. ఆ చేసేది తినేవాళ్ళు తృప్తిగా తినాలన్న భావనతో చేస్తుంది. దాంతో ఆమె అక్కడ వాళ్ళకి నచ్చింది. ఉండే గది ఇరుకైనా భోజనానికో పడుకునేందుకో తప్ప మిగతా సమయం అంతా అంతిల్లు తమదే అన్నట్లుండేది వాళ్ళకక్కడ. కబుర్లకి ఎవరో ఒకరుండేవారు. గాలి నీరు స్వచ్ఛమైనవి. దాంతో మల్లేశం నెల్లాళ్లలోనే మామూలు మనిషి అయ్యాడు. ఆ కబురు రాజుకు చేరింది. అప్పటికి అతడింకా పూర్తిగా కోలుకోలేదు. మల్లేశం అప్పుడే కోలుకున్నందుకు ఆశ్చర్యపోయి డాక్టర్ని కారణం అడిగాడు. లేనివాడయుండి భార్య సంపాదనతో తృప్తిపడి పూర్తి విశ్రాంతి తీసుకున్నాడు మల్లేశం. ఉన్నవాడివయుండి వ్యాపార పనులు చూసుకుంటూ ఆదాయాన్ని పెంచుకుంటున్నావు నువ్వు, అది తేడా అన్నాడు డాక్టర్. సంచి లాభం చిల్లు కూడదీసిందని సంపాదిస్తున్నదంతా వైద్యానికే పోతోంది. మల్లేశం ఎంత అదృష్టవంతుడో అన్నాడు రాజు అసంతృప్తిగా. ఏమదృష్టం, కావాలంటే నువ్వు పల్లెకి వెళ్ళి ఉండి నీ రోగాన్ని త్వరగా తగ్గించుకోవచ్చు. కానీ మల్లేశానికి అలాంటి ఆప్షన్ లేదు. ఇంత ఖర్చు తను భరించగలనా అన్నాడు డాక్టర్. రాజుకు అర్థమైంది. కానీ ఇంకో అనుమానం వచ్చింది. అవును, పల్లెటూళ్ళలో పైసా ఖర్చు లేకుండా మల్లేశానికి నయమైతే ఇక్కడ నా వైద్యానికి ఇంత ఖర్చు అవుతుంది అడిగాడు డాక్టర్ని. డాక్టర్ నవ్వి, దేవుడు మనకిచ్చిన శరీరం చాలా గొప్పది. దాని మానాన దాన్ని వదిలిస్తే వచ్చే జబ్బుల్లో చాలా వాటిని అదే నయం చేసుకుంటుంది. అందుకు ఖర్చుండదు. విశ్రాంతి తీసుకోవడం వల్ల మల్లేశం శరీరానికి ఆ వెసులుబాటు వచ్చింది. మరి నువ్వు విశ్రాంతి తీసుకోలేదు. నీ శరీరం చేయలేని పనిని మందులు చేయాల్సి వచ్చింది. అలాగే దేవుడు మనకి గాలిని ఉచితంగా ఇచ్చాడు. మల్లేశం అది వాడుకున్నాడు. దేవుడు ఉచితంగా ఇచ్చేవి మనం చేసుకోవాలంటే ఇలా ఖర్చు అవుతుంది.
చెట్టు కింద కూర్చుని పీల్చుకుంటే ఊరికే లభించే ఆక్సిజను సిలిండర్లోకి ఎక్కాక ఎంత ఖరీదో నీకు తెలియదు అన్నాడు. రాజుకి అప్పుడు బుర్రలో ఏదో వెలిగింది. దేవుడు ఉన్నాడు, మన చుట్టూ ఏదో రూపంలో కనిపిస్తూనే ఉన్నాడు. మనం బ్రతకడానికి కావలసినవన్నీ ఉచితంగా ఇచ్చి అదే దైవత్వమని గ్రహించమన్నాడు. బ్రతకడానికి ఇంకేవో కావాలనుకున్న వారికే ప్రయాస. నా ప్రయాసను తగ్గించటానికి దేవుడిచ్చిన వరం మల్లేశం. అతడు నన్ను దేవుడు అనుకుంటున్నాడు. అనుకున్నందుకైనా దేవుడంతలా కాకపోయినా నేను అతడి కోసం ఇంకాస్త ఎక్కువ చేసి నాలో దైవత్వాన్ని పెంచుకోవాలి అనుకున్నాడు రాజు. అప్పుడు అతడు మనసులో దేవుణ్ణి స్మరించి, మల్లేశానికి ఇంకాస్త పెద్దిల్లు ఇచ్చి జీతం పెంచుతాను, అతడి పిల్లలు చదువుకుని పైకొచ్చేందుకు నా వంతు కృషి చేస్తాను, అందుకు నన్ను త్వరగా స్వస్థుణ్ణి చేయి స్వామి అని మనస్ఫూర్తిగా ప్రార్థించాడు. దేవుణ్ణి ప్రార్థించడమే కాదు, తన గురించి కాకుండా సాటి మనిషి గురించి అలా ఆలోచించటము అతడికి ఇది మొదటిసారి. మరో వారానికి రాజు పూర్తిగా కోలుకున్నాడు. కాని దేవుడు అతడి కోరికను పూర్తిగా తీర్చలేదు. కోలుకున్న మల్లేశం పట్నానికి తిరిగి రాకుండా తన పల్లెకి వెళ్ళిపోయాడు. బహుశా అతడు రాజులాగే బ్రతకడానికి కావలసినవన్నీ దేవుడు ఉచితంగా ఇస్తే బ్రతకడానికి ఇంకేవో కావాలనుకోవటం వృధా ప్రయాస అని ఆలోచించి తన దృక్కోణంలో అమలు చేశాడేమో. Kathamanjari రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెల శ్రావ్య సంచిక. కథ పల్లె పిలుపు. కలం వసుంధర, గళం వెంపటి కామేశ్వరరావు.